తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఆరు ఫిబ్రవరి నుండి బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు కాబట్టి ఈ బడ్జెట్ లో ఆడపిల్లల కోసం ఏదైతే హామీలు ఇచ్చారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇచ్చే హామీ కావచ్చు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేటటువంటి హామీ కావచ్చు అదేవిధంగా షాదీ ముబారక్ లో తులం బంగారం ఇచ్చేటటువంటి హామీ కావచ్చు అదే విధంగా రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేసే హామీ కావచ్చు ఇంటికి ఇద్దరికి పెన్షన్లు ఇస్తామని చెప్పి కేవలం మగవాళ్ళకి ఇచ్చి కొన్ని చోట్ల ఆడవాళ్ళకి ఇవ్వకపోవడం ఇంకా కొన్ని చోట్ల ఆడవాళ్ళకి ఇచ్చి మగవాళ్ళకి ఇవ్వకపోవడం ఇవన్నీ హామీలకు సంబంధించి ఈ బడ్జెట్లో మీరు పద్దు ప్రవేశపెడితేనే వచ్చే సంవత్సరంలో అన్న మీరు చేసే అవకాశం ఉంటుంది ఇదే మీ చివరి బడ్జెట్ ఇంకా ఆ తర్వాత వచ్చే బడ్జెట్ ఎలక్షన్ బడ్జెట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఆడబిడ్డలకు మాట ఇచ్చి తప్పకండి ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇచ్చేటటువంటి పద్దును బడ్జెట్లో ప్రవేశపెట్టండి మేము ఇరవై ఆరో తారీఖు వరకు వెయిట్ చూస్తాం ఆ రోజు మా ఆడబిడ్డలకు సంబంధించిన అంశం కనుక లేకపోతే అందులో ప్రతి జిల్లాలో మీరు ఇవాళ ఇక్కడ ఎట్లయితే చూసారో అట్లానే ఉద్యమాలు వస్తాయి అవసరం అనుకుంటే సమయం సందర్భం బట్టి అసెంబ్లీలైనా ముట్టడిస్తాం సెక్రటేరియట్నైనా ముట్టడిస్తాం ఆడబిడ్డలకు మాత్రం అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని తెలియజేస్తా ఉన్నాం మీరు ఎన్నికల మీద ఎన్నికలు చేసుకుంటున్నారు తప్పితే ఆడబిడ్డలకు ఇచ్చిన హామీల విషయం మాట్లాడతలేరు లేరు నిన్న ఏం చెప్తా ఉన్నారు మేము బోనస్ ఇచ్చినామని చెప్తున్నారు సంతోషం మీరేం ఘనకార్యం సాధించలే మీరు చెప్పిన పని చేస్తూ ఉన్నారు అంతే రైతులకు బోనస్ ఇచ్చి ఇచ్చిన మాటలు ఎగ్గొట్టడం అంటే అర్థం ఏంటి అంటే ఆడబిడ్డల పట్ల ఎవరు లేరు ఎవరు అడగారు అని ఆడబిడ్డల్ని అలకగా తీసుకుంటున్నారని అర్థం కాబట్టి అటువంటి ప్రయత్నం చేయకండి కోటీశ్వర్లను చేస్తామని చెప్పిన మీరు కనీసం నెలకిస్తామన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీని మీద సంపూర్ణంగా కంటిన్యూస్గా తెలంగాణ జాగృతి పోరాడుతుందని కూడా తెలంగాణ ఆడబిడందరూ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై కలంగా ఎన్నికలకు సంబంధించి నిన్న రఘునందన్ రావు గూడెం బైపాలంటే అలాంటి ఒకే కార్లో పోయి ఓటేసిరు వేసిడ్రు దాని మీరు గతంలో చెప్పిర్రు ఇది మొదలటేడుగా అన్నారు వలెడ్డు కలయిగకు మీరు ఒక్క దగ్గర కాదు బ్రదర్ చాలా చోట్ల కరీంనగర్లో విఆర్ఎస్ పార్టీ హాజరవ్వలేదు నారాయణపేట్లో హాజరవ్వలేదు అనేక చోట్ల ఈ రాష్ట్రంలో బీజేపీకి అంతర్గతంగా సహకరించి బీజేపీకి ఎంతో ఎంతో ఒకటో రెండో చైర్మన్లు వచ్చినాయంటే ఇలా బీఆర్ఎస్ వచ్చినాయి తప్పితే ధైర్యంగా రాలే నారాయణపేటలో వైస్ చైర్మన్ జాగృతి అభ్యర్థులకు ఇస్తామంటే పైన బీఆర్ఎస్ అధిష్టానం నుండి బీజేపీ అధిష్టానం నుండి ఫోన్ వచ్చిందని చెప్పి చివరి నిమిషంలో వాళ్ళు